నాకైతే అర్థం కాలేదు. What exactly are the interim orders you speaking of? Because
Interim order in the sense, interim order ఎప్పుడు వస్తుందంటే, yeah, I understand it's a legal term, but see, ఇప్పుడు రిపోర్ట్ వచ్చేదాకా టైం పడుతుంది because we have to collect evidence, witnesses, there'll be the process. So ఈ లోపు ఏంటంటే ఇంకా ఏమన్నా డ్యామేజ్ జరగకూడదు అమ్మాయికి అని చెప్పి, that is that is why she has come, right? అంత ప్రీవియస్గా కూడా నాకు ఇలా సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అండ్ ముందర కూడా జరగవచ్చు అని చెప్పి she is addressing it. So what we can do, okay, ఆ ముందర అయ్యిందా వర్క్ ప్లేస్లో అవ్వడము ఇదంతా, whatever the procedure is will go on. So right now ఒక్కసారి మాకు కంప్లైంట్ వచ్చాక what we have to see is ఫర్దర్గా జరగకూడదు ప్రివెంటివ్ మెజర్ కింద. సో విత్ that regard ఏమన్నా if the victim here and ఆ respondent, I don't want to say accused because it's too early, respondent మధ్య మధ్యలో ఎవరన్నా మాటలు క్యారీ చేయడం, ఇది వి ఫిగర్డ్ అవుట్, మధ్యలో ఇన్ఫార్మర్ లాగా చెప్పడం అదంతా. సో అలాంటివన్నీ కట్ చేయమన్నాం. అంటే it's like restraining order, ఆ అమ్మాయి దరిదాపుల్లోకి వాళ్ళు రావద్దు అని చెప్పి from respondent side, him or anybody for that matter approach అవ్వకూడదు.
Uh, also, Anjana, because the position uh, of the uh, the respondent was higher and uh, they were heading the uh, post of the uh, association. So ఆ పవర్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి interim order to step down till abeyance till the case is resolved. Yes.
Yes, this has got nothing to do with court, this is committee.
ఇప్పుడు two three two three weeks నుంచి మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కదా, మీ అంటే ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ అయింది. సో ఇప్పుడు are you అది పోలీస్ అండ్ you అంటే ప్యారలల్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
Who do you want to answer this?
No, what I'm saying, that, that investigation will be different, ma.
ఎవరు?
They'll do their own investigation, and we do, we do our own investigation.
That is different.
Once the investigation is done, we will prepare our own report,
Ours is called an enquiry.
enquiry.
But that enquiry, that report, are you also giving it to the
The report is,
No, if the police asks, that's a different matter.
if they, if they, once it's over, if they ask, we'll give. Otherwise, it's, see, even the, both the people can use it wherever they want it.
ఇది internal, అది internal రిపోర్టే, we not sure sir.
Legally, legally, legally they can use it. Yeah.
దాని నుంచి మీరు అడుగుతున్నారు, sorry.
ఎవరు?
Two thousand eighteen ఎయిటీన్లో కమిటీ ఏర్పడింది. ఇప్పుడు ఎన్ని కేసులు వచ్చి ఎన్ని మీరు సార్ట్ అవుట్ చేశారు?
Okay, those details I think ఇప్పుడు మీరు పర్టినెంట్ కాదు, కానీ uh, దుర్గా ఒకసారి బుక్ ఇవ్వవా? ఒకసారి book. There are single digit cases that we have.
ఎందుకంటే అప్రోచ్ అయ్యేది కదమ్మా.
అది చెప్తాను అది చెప్తాను సింగిల్ డిజిట్ కేసెస్.
కమిటీ అప్పుడు మాట్లాడారు, మళ్ళీ కమిటీ మాట్లాడారు.
లేదు లేదు అంటే మీకు ఓకే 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 సంవత్సరానికి అట్ అన్ యావరేజ్ ఒకటి రెండు కేసెస్ వస్తూ ఉన్నాయి.
Max.
అవి కూడా రాకూడదని కోరుకుంటున్నాం మేము కూడా.
రాకూడదు కాదు, రా మనకి ఇంకా ఇప్పుడు యాక్చువల్లీ మేము ఇక్కడ అవైలబుల్గా ఉన్నాం. భరద్వాజ్ గారు చెప్పినట్టుగా మేము భరోసా ఇస్తాము, మీరు మాతో మాట్లాడచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ప్రగతి గారు అందరికీ పరిచయం, నా ముఖం అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి అందరూ వివేక్ గారు తెలుసు, భరద్వాజ్ గారు తెలుసు, ఓహో వీళ్ళు ఈ ప్యానెల్లో ఉన్నారు, మేము ఇక్కడికి అప్రోచ్ అవ్వచ్చు అనేటువంటిది ఒక చాలా ఇంపార్టెంట్ అవేర్నెస్ పంపించాలి. నెక్స్ట్ స్టెప్స్ ఆఫ్ అవేర్నెస్కి చాలానే కృషి చేయాల్సిన అవసరం ఉంది. చాలా లాక్యునే ఉంది అక్కడ, not enough awareness which is happening. Sir దానికి ఒక ఒక అవేర్నెస్కి ఒక ప్రోటోకాల్ డిజైన్ చేశారు. నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్లో we working. ఏంటంటే ఎన్ని వచ్చినాయి అంటే సింగిల్ డిజిట్లోనే వచ్చినాయి అండి, ఇంకా మేము పదుల సంఖ్యలో కూడా రాలేదు. వాటిలో కొన్ని రిజాల్వ్ అయిపోయిన కేసెస్ ఉన్నాయి, కొన్ని యాక్షన్ అంతటితో తీసుకుంటే సరిపోయిన కేసెస్ ఉన్నాయి, కొన్ని కొన్ని మనం చేయలేని కేసెస్ ఉన్నాయి, కొన్ని ఫేక్ కంప్లైంట్స్ ఉన్నాయి. అందులో రెండు ఫేక్ కంప్లైంట్స్ ఉన్నాయి. Let me tell you, there are fake complaints and we have taken. అంటే చాలామంది అడగచ్చు కదా, మహిళలు ఇవి మిస్యూజ్ చేస్తారేమో అని అడగచ్చు కదా. సి మిస్యూజ్ చేస్తారేమో అనే భయంతో మనం ఇవేం పెట్టకుండా ఉండకూడదు, ఇది ఉండాలి. ఫేక్ కంప్లైంట్స్కి ఒక సెక్షన్ ఉంది, Kavya will be able to give that fake complaint వస్తే ఏం చేయాలి అనే సెక్షన్ పాష్ యాక్ట్లో చాలా బాగా మెన్షన్ చేయబడి ఉంది. అండ్ ఇక్కడ కూర్చునేటువంటి కమిటీ ఎంక్వైరీ చేసినప్పుడు ఫ్యాక్ట్స్ బాగా ఫైండ్ అవుట్ చేస్తారు. ఫేక్ కంప్లైంట్ వచ్చినప్పుడు ఏం చేయాలో కూడా మనం వచ్చేసాం, యా
ఫేక్ కంప్లైంట్ వచ్చినప్పుడు మళ్ళీ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ మీద చర్యలు?
కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది.
మేడం, మీ కమిటీ విచారణ అక్యూజ్డ్కి వ్యతిరేకంగా వస్తే చర్యలు ఎలా ఉంటాయి?
సారీ అండి,
మీ కమిటీ విచారణ నివేదిక వస్తుంది కదా ninety days after after that అక్యూజ్డ్కు వ్యతిరేకంగా నివేదిక వచ్చినప్పుడు
మేల్ కొరియోగ్రాఫర్కి వ్యతిరేకంగా వస్తే ఏం చేయాలి అని, అది విచారణ పూర్తయిన తర్వాత కానీ ఏమి రిలీఫ్ అమ్మాయి అడుగుతుంది, మనం ఏమి ఇవ్వచ్చు. మనం కోర్టు కాదండి ఇక్కడ, సివిల్ కోర్టుకు ఉండే పవర్స్ ఉంటాయి కానీ ఈ కమిటీకి, కానీ మనం కోర్టు కాదు. న్యాయపరంగా చట్టపరంగా I think Kavya you should be able to tell that better. Kavya, would you want to add?
అంటే ఎవ్రీ కంప్లైంట్ అంటే ఎన్ని ప్రూవ్ అవుతాయో ఆయన మీద తెలియదు కదా వచ్చిన ఎలిగేషన్స్లో. వ్యతిరేకంగా వచ్చినప్పుడు based on that we can discuss and we'll decide on even it can go to suspending him or banning him completely, not in this particular case, in general. అలా వ్యతిరేకంగా వచ్చి ప్రూవ్ చేస్తే అలాంటి చర్యలు తీసుకోవచ్చు. అండ్ అలానే కాంపెన్సేటింగ్ the victim, so అలాంటివి those kind of penalties and everything.
Yeah right, I think Pragathi garu wants to, no you don't want to add it, okay later she'll add.
Jhansi గారు, Jhansi గారు, I mean, are they approaching you guys, like అంటే వస్తున్నారా uh, ఇలా మా మీద జరుగుతున్నాయి అని?
ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు? డైరెక్ట్గా రారు, మీకు తెలిసిన విషయమే.
అంటే రీసెంట్లీ అను ఇమ్మాన్యుయల్ కూడా there is casting couch in Tollywood industry అని చెప్పి, and she also affected with that particular thing అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది.
మనలాంటి మిత్రులు చాలామంది ఇంటర్వ్యూల్లో అడుగుతున్నప్పుడు వచ్చేటువంటి, ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నప్పుడు బయటకు వచ్చేటువంటి ఫ్యాక్ట్స్ని మీరు చెప్తున్నారు. మనం ఏంటంటే ప్రతిదీ సుమోటోగా తీసుకోవడానికి ఇక్కడ కమిటీ లేదు, మీకు తెలిసిన విషయమే.
చట్టాలు చేసేదే సుమోటోగా చేయలేకపోతున్నాం. ఇక్కడ మెకానిజమ్స్ తగినన్ని, ఇందాక నేను చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నాను, మనకి తగినట్టుగా సరిపోయినన్ని తగిన మెకానిజమ్స్ మన దగ్గర మనం క్రియేట్ చేసుకోవాలి. ఉన్నది ఒకటి ఇక్కడ, we're here to deal with them. So ఈ అమ్మాయి కూడా, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న కొరియోగ్రాఫర్ కూడా ఫస్ట్ ఈ ప్యానల్ దగ్గరికి రాలేదు. అన్ని రకాలుగాను ఎక్కడెక్కడికి వెళ్తే నాకు న్యాయం జరుగుతుంది, నాకు వర్క్ కావాలి, నాకు కార్డు కావాలి, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు డాన్సర్స్ని ఇవ్వట్లేదు, నాకు వర్క్ హెరాస్ చేస్తున్నారు. Though she is getting her independent work, producers like Vivek Kuchibhotla, big producers, big సినిమాలు, బిగ్ యాక్టర్స్, గుడ్ ఫిల్మ్స్. ఇప్పుడు మనమే లాంటి దానికి ఆయన వర్క్ ఇచ్చారు. శర్వానంద్ గారి సినిమాకి వివేక్ గారు కూడా ఆవిడకి వర్క్ ఇచ్చారు. So oh I shouldn't be taking that, I'm sorry.
ఇప్పుడు Phani, మీరు అంటుంది,
Thanks Sanjana.
there many people who speak in your interviews. వాళ్ళు కనుక over it is speaking, they can come and put in a letter here. Definitely we'll take it up.
So until and unless they are approaching you guys,
Ask no, how do we take it?
మనం తీసుకోలేం కదా.
We don't know, no.
మీ దగ్గరికి ఎవరైనా వచ్చారనుకోండి sir.
Suo motu we we can't just take it we can't just take it like that, Phani garu. They have they have to approach us. Approach us in the sense, complaint రూపాన్ని రావాలి.
ఫణి గారు, మీకు ఒకసారి నేను మనం డబ్ల్యూసీసీ అప్పుడు మాట్లాడినప్పుడు మీకు ఏం చెప్పాను? మీకు ఎవరన్నా వచ్చినప్పుడు నాకు ఫార్వర్డ్ చేయండి సార్ కంప్లైంట్ వచ్చినప్పుడు అన్నాను.
మీ దగ్గరికి ఇప్పుడు ఆ అమ్మ ఆ అమ్మాయి వచ్చి కంప్లైంట్ చేస్తే మీరు వెళ్ళి ఎఫ్ఐఆర్ చేయమని చెప్పారా, లేదా డైరెక్ట్ అమ్మాయి మళ్ళీ ఎఫ్ఐఆర్ చేసిందని?
ఓకే, నేను ఒకసారి అది నేను ఇవ్వనా సార్ క్లారిటీ? అది నేను ఇచ్చేస్తాను.
నువ్వు ఇచ్చేసాను.
The case was really difficult. The girl has gone through a lot of trauma. The child at the time that she was she was a minor. ఆ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి course is a period between sixteen to twenty one జరిగినటువంటి హ్యారస్మెంట్. అది సిస్టమిక్గా జరిగింది. How it started, how it ended, మధ్యలో చాలా స్టోరీ ఉంది. ఇది కేవలం sexual harassment at work place under one పవర్లో ఉన్నటువంటిది మాత్రమే కాదు, దీనిలో అదర్ లీగల్ కోర్సెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాల్సింది ఉంది. So the committee has every right to say you have to seek a legal respite. ఒకవేళ ఆ అమ్మాయి దగ్గర కనుక లీగల్ హెల్ప్ తీసుకోవడానికి, మెడికల్ హెల్ప్ తీసుకోవడానికి, పోలీస్ హెల్ప్ తీసుకోవడానికి తగినంత బలం లేకపోతే ఈ కమిటీ తన ఎంప్లాయర్, చట్టం ఏం చెప్తుందంటే ఎంప్లాయర్ అంటుంది, కానీ ఇక్కడ ఒక ఎంప్లాయర్ని మనం చూపించలేం కాబట్టి ఆ కమిటీ ఆ అమ్మాయికి హెల్ప్ చేయగలగాలి. అమ్మాయి కేసులో రకరకాల హెల్ప్ ప్రొవైడ్ చేయగలగాలి. ఆ బార్గెన్లోనే మనం తనని please approach police for this other case and thereby Bhumika help line అనే ఎన్జిఓ అమ్మాయికి సపోర్ట్గా నుంచుంది.
అది మన కింద రా- మన పరిధిలోకి రాదు. ఆ పర్టిక్యులర్ బిట్ మన పరిధిలోకి రాదు అది.
సార్, అదే ఆ అమ్మాయి మైనర్ కా
అంటే వన్స్ కేసు పెట్టిన తర్వాత పేరు రివీల్ చేయడం అనేది పోలీస్ చేతికి వెళ్ళిపోతుంది. పోలీస్ ఎఫ్ఐఆర్ పేపర్ పబ్లిష్ చేస్తారు. ఆ పోలీస్ ఇప్పుడు దిశ కేసులో కూడా ఫస్ట్ అన్నీ అయిన తర్వాత పేరు ఆపమని చెప్పారు, అందరూ మార్చారు దిశ టైంలో.
అది
మీరు అ- అదే లెటర్ ఛాంబర్ డైరెక్ట్ పోలీస్కి ఇవ్వచ్చు కదా, ఈ పేరు బయటకి ఎందుకు చేయొద్దని.
We cannot We cannot.
Chamber cannot do that.
Chamber cannot do that.
We cannot do that legally.
అది పోలీస్ ఎఫ్ఐఆర్ అండి, అది త్రీ సెవెంటీ సిక్స్ అండి. త్రీ సెవెంటీ సిక్స్ కేసులో ఏం
అవును మేడం.
Rambabu గారు, we we cannot do that.
చేయాలో మీ అందరికీ తెలుసు, మీకు తెలుసు.
This societies cannot, this society act.
Three seventy six
మన ఇంటర్నల్ వరకు, మన ఇండస్ట్రీ వరకు మనం ఏం చేయాలని చేస్తాం తప్పక we're not in state to command the police.
మనం చేయకూడదండి.
ఎఫ్ఐఆర్లో పేరు రాయలేదండి.
ఎఫ్ఐఆర్లో పేరు లేదు. Her name is in a sealed cover.
ఎఫ్ఐఆర్లో లేదండి, పేరు లేదు.
మీడియా చేసింది ఈ ట్రయల్ అంతా, మా ఎఫ్ఐఆర్లో లేదు.
ఎఫ్ఐఆర్లో వస్తుంది అనుకున్నా, అదే నా పేర్లు లేవు, పేర్లు లేవు వాటిల్లో. మన వాళ్ళు కొంచెం ఎక్సర్సైజ్ చేసి అవి బయటికి తీసుకొచ్చారు.
I think
అదే సెన్సిటివిటీ నేను చెప్తుంది. రైట్, చెప్పమ్మా.
అమ్మాయి మైనర్ అని తెలియదు అన్నారు కదా, ఒకవేళ మైనర్ అని తెలిస్తే రాని
ఏ- ఏంటమ్మా ఏంటమ్మా?
అమ్మాయి మైనర్ అని తెలియదు అన్నారు కదా ఇంతకుముందు.
ఎవరికి తెలియదన్నారు? మనకి తెలుసు.
ఇండస్ట్రీలోకి వచ్చే ముందు మైనర్
ఆ, కా- మనకు కంప్లైంట్ పెట్టినప్పుడు తెలిసింది. మన దగ్గరకు వచ్చి మాట్లాడి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మైనర్ అని తెలిసింది.
అంటే మైనర్ మైనర్స్ ఇండస్ట్రీలోకి రావచ్చా?
అదే కదా ఇందాక చెప్పింది నేను.
అది భరద్వాజ్ గారు చెప్తే బెస్ట్.
అది ఇందాక మైనర్స్ అనేది ఇండస్ట్రీలోకి రాకూడదు.
అయితే ఒక్క నిమిషం, ఆ, వివేక్ గారు చెప్పండి, మైనర్ని ఎంప్లాయ్ చేసుకోవాల్సి వస్తే ఉన్న పాయింట్స్.
స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయి అదే.
స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయమ్మా. మైనర్ అంటే ఇప్పుడు పర్టికులర్ డాన్సర్స్ యూనియన్లోకి చిన్నపిల్లలు డ్యాన్స్ చేయాల్సి వచ్చింది అనుకో, అప్పుడు వాళ్ళ పేరెంట్స్ గైడెన్స్తో తీసుకుని చేస్తాం. ఆ కార్డ్ ఎవరు కార్డ్ ఇవ్వకూడదు.
హీరోయిన్స్ మైనర్స్ వస్తున్నారు, వాళ్ళతో శృంగార సన్నివేశాలు.
ఇప్పుడు యాక్చువల్గా మెంబర్షిప్ తీసుకోవాలంటే మెంబర్షిప్ తీసుకోవాలంటే మేజర్ అవ్వాలి, మైనర్కి ఇవ్వం.
నేను అనేది ఏంటంటే సార్, చాలా మంది హీరోయిన్స్ మైనర్స్ వస్తున్నారు, వాళ్ళతో శృంగార సన్నివేశాలు కూడా చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
అదే అందుకే కదా తల్లులు ఉండాలి, సపోర్ట్ ఉండాలి, పేరెంటల్ సపోర్ట్ ఉండాలి అనేది ఉంది కదా, గైడ్ లైన్స్ లాగా ఉంది. మన దగ్గర కాదు, జనరల్ గైడ్ లైన్ అది. సో వాళ్ళ తల్లిదండ్రులు అందుకే వాళ్ళతో పాటు ఉంటారు, వాళ్ళు పక్కన ఉండాలి అనేది ఒక రూలు, అందుకని వాళ్ళ పేరెంట్స్ ఉంటారు.
అది స్పెసిఫిక్‌గా కన్సెంట్ ఫార్మ్స్ ఉంటాయండి. పేరెంట్స్ ఫిల్ చేయాలి. అలాగే స్పెసిఫిక్ గైడ్‌లైన్స్ ఉన్నాయి వాళ్ళకి. మైనర్‌ని ఎలాగా ఎంప్లాయ్ చేసుకోవాలని. అవన్నీ మీట్ అయితేనే వాళ్ళని తీసుకోవాలండి.
రాము గారు, ఝాన్సీ గారు.